Hello friends, welcome back to my channel. So idli అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇడ్లీ చాలా చక్కగా డైజెస్ట్ కూడా అవుతుంది. సో చిన్నపిల్లలు అండ్ ముసలి వాళ్ళకి చాలా ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. సో అలాంటి ఇడ్లీ కొంతమందికి చాలా గట్టిగా వస్తుంది, కొంతమంది చాలా స్మూత్గా చేస్తారు. ఇడ్లీ స్మూత్గా ఉంటే ఎన్ని ఇడ్లీలైనా వెళ్ళిపోతాయి కదా. సో అది ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు ఈ వీడియోలో చెప్తున్నాను. ముందుగా ఒక కప్ మినగపప్పు తీసుకొని చక్కగా వీడియోలో చూపించే విధంగా పిసుక్కుంటూ కడిగి ఆల్మోస్ట్ చక్కగా కడిగి almost seven to eight hours మనం నానబెట్టాలన్నమాట. నానబెట్టిన తర్వాత నేనైతే గ్రైండర్లోనే చేస్తున్నాను. బ్రెడ్ గ్రైండర్ ఉంటే కూడా బాగా చేసుకోవచ్చు. సో చూసారా, స్ట్రక్చర్ అనేది ఈ విధంగా రావాలి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనం మినగపప్పు కొలిచామో అదే కప్పులో టూ కప్స్ ఆఫ్ ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ కూడా టెన్ మినిట్స్ పాటు నీటిలో నానబెట్టి గట్టిగా పిసుక్కుంటూ వాటర్ లేకుండా మనం రుబ్బులో వేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా గరిటెతో కలుపుకోవాలి. కొంచెం ఇడ్లీలు పుల్లగా రావాలి అని అనుకుంటే చేతితో కలుపుకోండి. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం పుల్ల ఇడ్లీలు అంటే ఇష్టం, సో నేను చేతితో కలుపుతున్నాను. It's a optional. ఇలా కలుపుకొని ఇంకా ప్లేట్స్ పెట్టేసి హోల్ నైట్ మనం ఫెర్మెంటేషన్కి వదిలేయాలి. సో చూసారా, చక్కగా రుబ్బు తయారైపోయింది. ఈ రుబ్బుతో ఇడ్లీలు వేస్తే చాలా స్మూత్ అండ్ స్పాంజ్గా ఉంటుంది. సో ఇక్కడ ట్రిక్ ఏంటి అంటే మనం వన్ కప్ ఆఫ్ దాల్కి టూ కప్ ఆఫ్ ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇంకా అంతే, బ్యాటర్ రెడీ. బ్యాటర్ రెడీ అయిన తర్వాత నేనైతే ఇక్కడ ఇడ్లీ కూడా పెడుతున్నాను. ఇడ్లీ పెట్టిన తర్వాత నేను మీకు ఈ స్ట్రక్చర్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. సో చూసారా, నాదైతే ఇడ్లీ రెడీ అయిపోయింది. నేను గ్రైండర్లో చేసిన ఇడ్లీలు చాలా స్మూత్గా వస్తున్నాయి. మీరు ఇదే విధంగా ట్రై చేయండి, ఇడ్లీ తప్పకుండా స్మూత్గా వస్తాయి. చూసారా ఎంత స్పాంజ్గా ఉన్నాయో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video. Please like it, share it and comment it. Thank you.